అందించారు ఎన్ని చిత్రాల్లో మనకి తన యొక్క సామర్థ్యాన్ని చూపారో మనకు తెలియంత కాదు అదొక్కటే కాదు పెద్దలరా బాలయ్య బాబు గారి గురించి చెప్పుకుంటే బసవరామతారకం ట్రస్ట్ పేరిట ఆయన అందించేటువంటి సేవలు అనుపమానం అద్భుతం క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి అనేక మంది ఆర్తుల్ని రక్షించడం కోసం బసవ తారకం ట్రస్ట్ పక్షాన విశేషమైనటువంటి రీతిలో సేవలు అందిస్తున్న బాబుకి జై అలాగే మన తమిళనాడు నుంచి ప్రత్యేకంగా విచ్చేసినటువంటి గౌరవనీలో శ్రీ రజనీకాంత్ గారు ఇచ్చేశారు నిరాడంబర యోధుడు అలాగే మన పెద్దలు మెగాస్టార్ శ్రీ చిరంజీవి గారు చేశారు స్వాగతం పలుకుతాం గట్టిగా మన మెగాస్టార్ చిరంజీవి గారికి అద్భుతం ఆత్మీయ ఆలింగనాల నడుమ సహేతుకమైన సప్రమాణికమైనటువంటి రీతిలో ఆ విరయం చూడండి మన రజనీకాంత్ గారిది ఎంత ఎత్తుకి దిగినటువంటి గొప్ప కళాకారుడు అయినా కూడా ఉండేటువంటి ఆ మహనీయులందరికీ స్వాగతం ప్రతి గిఫ్స్ అస్ గ్రేట్ ప్లజర్ టు వెల్కమ్ తలైవా సూపర్ స్టార్ రజనీకాంత్ గారు అండ్ లతా రజనీకాంత్ గారు టు ఆంధ్రప్రదేశ్ ఫర్ దిస్ మొమెంట్ ఇస్ లొకేషన్ పద్మ విభూషణులు ఆ రోజు మనమంతా చూసాం పుత్రోత్సాహం తండ్రికి ఏ విధంగా ఉంటుందో మనకి తెలియదు కానీ సోదర ఉత్సాహం ఆ సాష్టాంగ నమస్కారంలో మనం అంతా వీక్షించాం ఆప్యాయత అనురాగం అనుకున్నది సాధించి పవన్ కళ్యాణ్ గారు సోదరుడు మెగాస్టార్ గారికి సాష్టాంగ నమస్కారం చేసిన తరుణం మనందరి కళ్ళల్లో కూడా వచ్చే ఆనంద బాష్పాలు వచ్చాయి ఒక విజయాన్ని సొంతం చేసుకుని తిరిగి ఇంటికి వెళ్ళి గారికి వదిన గారికి అన్నగారికి చేసిన సాష్టాంగ నమస్కారాన్ని ఈరోజు సభాముఖంగా గుర్తు చేసుకోవడం అవసరం అనిపించింది గివ్స్ ఒక సాంస్కృతిక అంశంలోకి వెళ్ళే ముందు ఆడియో ప్లే చేయవలసిందిగా టెక్నికల్ టీమ్ చేస్తున్నాం ప్రజల నుదుటి రాతను మార్చిన నాయకత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా నారావరిపల్లిలో శ్రీ ఖజ్జూర నాయుడు శ్రీమతి అమ్మనమ్మ దంపతులకు పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఇరవై జన్మించారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విద్యార్థి దశలోనే నాయకుడిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించిన చంద్రబాబు గారు ఇరవై ఎనిమిదేళ్ల పిన్న వయసులోనే చంద్రగిరి